Welcome welcome to Mallin Kitchen. ఈ రోజైతే మనం మునగాకు పొడి చేసుకుందామండి. మనం ఆకు లేత ఆకు ఉంటే పప్పులు వేసుకోవచ్చు, తాలింపైనా చేసుకోవచ్చండి. చాలా మంచిదండి, ఒంటికి హెల్త్కి చాలా మంచిది. మనం డైలీ తినొచ్చు. అంత వేడి అన్నంలో వేసుకొని రెండు చెంచాలు నెయ్యి వేసుకొని తింటే హెల్త్కి చాలా మంచిది. పిల్లలైనా మనం పప్పులన్నీ వేసుకున్నాం, చాలా టేస్టీ సూపర్గా ఉంటుంది. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా చేసామో ఈ మునగాకు పొడి అలాగే చేయండి, అద్దరిపోతుందండి. బాగా చూడండి. వీడియోకి టార్గెట్ యాభై లైక్స్ అండి. తప్పకుండా లైక్ చేసి ఫుల్ వీడియో చూడండి, బాగా చూసేయండి. Thank you అండి. మనం ఫస్ట్ అయితే మునగాకండి. మునగాకు తీసుకొని మనం బాగా కాడలన్నీ ఒలుసుకొని ఆకులన్నీ తీసేసుకున్న తర్వాత మనం శుభ్రంగా కడగాలండి. కడిగేసి బాగా గాలికి ఇలాగ పొడి పొడిగా ఆరబెట్టుకోవాలండి. ఆరబెట్టుకొని ఇలా పక్కన పెట్టి ఇంకో ప్రాసెస్ చూద్దాం మనం. మనం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ అయినా కడాయినా పెట్టాలండి. పెట్టిన తర్వాత ఇందులో రెండు చెంచాల నూనె వేసుకోవాలండి. వేసుకుని కొద్దిగా వేడెక్కాలి. వేడైందండి నూనె. మనం చూడండి ఒక రెండు చెంచాల పల్లీలండి. పల్లీలు వేసుకోవాలి ఇందులో. ఒక్క నిమిషం అయితే ఇలా వేయించుకుందాం. ఒక్క నిమిషం వేయించుకుందామండి. ఇప్పుడు ఇందులో రెండు చెంచాల ధనియాలు వేసుకోవాలి. ధనియాలు వేసుకున్న తర్వాత ఒకసారి కలిపాం కదండి. ఇప్పుడు మనం చూడండి అన్ని రకాల పప్పులు తీసుకున్నానండి. రెండు చెంచాలు శనగపప్పు తీసుకున్నాను, ఒక చెంచా రెండు చెంచాలు పెసరపప్పు తీసుకున్నాను, రెండు చెంచాలు ఉద్దిబ్యాలండి మినపప్పు తీసుకున్నాను, అలాగే పచ్చ పెసర్లు తీసుకున్నాను, అలాగే కందిపప్పు రెండు స్పూన్లు తీసుకున్నాను చెంచాలు, అలాగే ఎర్రపప్పు రెండు చెంచాలు. చూడండి అన్ని పప్పుల్ని మనం ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని బాగా వేయించుకోవాలి. బాగా కలుపుకున్నాక చూడండి ఒక్క చెంచా జీలకర్ర వేసుకోవాలి మనం. వేగింది కదండి. మనం చూడండి వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. మనం ఒక చిన్న వెల్లుల్లి తీసుకోవాలి. ఒక్క నిమిషం వేగినాయండి. ఇప్పుడు మనం ఇందులో చూడండి రెండు చెంచాల నువ్వులు అయితే వేసుకుంటున్నాను, తెల్ల నువ్వులు. ఇవి కూడా వేసుకొని వేయించుకోవాలి. మిక్సీ జార్ తీసుకోవాలి. మిక్సీ జార్లో మనం అన్నీ తీసి మిక్సీ జార్లో వేసానండి. బాగా చల్లారాక మనం మిక్సీ పడదాం. మళ్ళా ఫ్రై పాన్ పెట్టాలండి. అదే ఫ్రై పాన్లో స్టవ్ వెలిగించుకొని చూడండి మనమైతే ఈ మునగా కడిగి పెట్టుకున్నాం కదండి ఆరబెట్టి, ఈ మునగాకుని మనం ఇందులో వేసేసుకోవాలి. నేనైతే రెండు కప్పులు తీసుకున్నానండి.
ఇలా బాగా ఒకసారి కలిపేసుకొని ఒక గుప్పెడు మనం కరివేపాకు వేసుకోవాలి. ఇందులో వేసుకొని కూడా మనం రెండు కలిపి బాగా పొడి పొడిగా వేయించుకుందాం. ఇలా బాగా ఏగిపోయిందండి మునగాకులు, క్రిస్పీగా ఏగిపోయింది చూసారా, తడితనమే లేదు మనకు. ఇప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఆఫ్ చేసుకొని బాగా చల్లారించుకోవాలండి మనం. మీరైతే చూస్తున్నారు కానీ లైకులు చేస్తా లేదండి, తప్పకుండా మీరు లైక్ చేయండి, మాకు చాలా సంతోషంగా ఉంటుంది. ఈ మునగాకుని మనం ఎప్పుడూ డైలీ వాడం కదండి, ఎప్పుడో ఒకసారి మనం లేతగుండది తాలింపైనా చేసుకుంటాం, లేకుంటే పప్పులైనా వేసుకుంటాం. అలా కాకుండా మనం ఇలా చేసుకొని పొడి మనం ఇలా చేసుకొని డైలీ అన్నంలో వాడొచ్చండి. రెండు ముద్దలైనా మనం తినొచ్చు, చాలా హెల్తీకి చాలా. చూడండి, మనకైతే మిక్సీ జార్లోటి బాగా చల్లారిపోయిందండి. ఇప్పుడు మనం ఇందులో సాల్ట్ వేసుకోవాలండి, తగినంత వేసుకొని ఇప్పుడు మనం మిక్సీ పడదాం. మనం మిక్సీ పట్టేసామండి. చూడండి, ఇలా బరక బరకగా పట్టుకోవాలి మనం. ఇప్పుడు ఇందులో మనం మునగాకండి, మునగాకు బాగా చల్లారిపోయింది. ఇది కూడా ఈ ఆకులన్నీ మనం ఇందులో వేసుకోవాలి మిక్సీ జార్లోనే. ఇలాగే పడదామండి. మిక్సీ పట్టేసామండి. చూడండి, ఇలాగైతే బరక బరకగానే పట్టుకోవాలి మనం. చూసారా? ఇప్పుడు మనం ఇది గిన్నెలో వేసుకుందాం. అంతే అండి, ఎంతో హెల్తీ అయిన మునగాకు పొడి అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.